నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం వెన్నవాడ గ్రామంలో పొలాల మధ్యలో కాంట్రాక్టర్ వేసిన రోడ్డును రైతులు అడ్డుకున్నారు. తాము 60 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న పొలం మధ్యలో రోడ్డు వేయడం దారుణమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పంట పొలాల మధ్యలో రోడ్డు వేయడం వల్ల తాము జీవనాధారం కోల్పోతామని రైతులు వాపోయారు. తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పొలంలో రోడ్డు వేయడం అన్యాయమని నిర్వాసిత రైతులు వేడుకుంటున్నారు.
మాకేం ఉండదు, మాకేముంది.
కాదు,
నేనేమన్నా మీ ఊరు అయితే నీ ఆస్తి పంచుకోవడానికో లేకపోతే నీ పొలం లాక్కోవడానికి వచ్చినంటే మాట అర్థం ఉంది.
ఇప్పుడు లాక్కున్నట్టే కదా, ఇప్పుడు లాక్కున్నట్టే కదా పొలం.
నాకేం అవసరం ఉంది? నాకేం అవసరం? నేను కాదు తీసుకునేది, ప్రభుత్వం కదా. నాకు అవసరమా?
ప్రభుత్వం తీసుకున్నా మనకేదన్నా ఏదో ఒక న్యాయం పరిష్కారం అనేది ఏమి ఉండదా?
అట్ట కాదయ్యా. అవును, మీరు ఆర్డీఓ గారు మీ దగ్గరకు వచ్చారు కదా, మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఆర్డీఓ గారితో మాట్లాడండి.
దున్నాం అనుకోవాలయ్యా.
అవునమ్మా, అట్ట కాదమ్మా, ఆ పక్క రోడ్డు అంతా వేసింది, ఈ పక్క రోడ్డు అంతా వేసింది, ఇప్పుడు సంవత్సరం అయింది.
మీరు ఆ మేడం దగ్గర పోయి వచ్చిందని స్టార్ట్ చేస్తాం
నుంచి పోతుంటే నేను అడ్డం పడుకున్నా స్వామి.
ఏం పోతుంది?
స్థలమే ఇదే నాకుండేది, నలుగురు పిల్లోళ్ళు ఈ మొత్తం దోచుకొని పోతుండ్రు. నేను అదో ఆ పక్కన బొమ్మన్నా, ఏది ఆ పక్కనే బండి ఆ రోజు వేసింది కూడా అదే.
చూపి.
ఆర్డీఓ గారు వచ్చారంట.
చేస్తారా? ఆ పక్క చేయలేం, ఈ పక్క చేయలేం. రోడ్డు వస్తే చేయగలుగుతామా? ఈ పక్క
మేము దున్నపోతులు పెట్టుకొని చేసుకున్నాము, బరిగొడ్లు పెట్టుకొని చేసుకున్నాము, ఇసుక తెచ్చి పోసుకున్నాము, గంపలతో ఏం చేసుకున్నాము సార్. మేము అన్ని చేసుకొని కైలు చేసుకొని 50 సంవత్సరాలు అయింది. 50 సంవత్సరాల నాడు వచ్చి మా పొలంలో అడ్డం రోడ్డు తీసుకొని పోతాం. మాకు నచ్చక మేము వద్దని చెప్తున్నాం. మేము ఎట్ట బతకాలా? మేము పక్కన బొమ్మంటున్నాం, మేము పక్కన బొండయ్యా దడెమ్మి బొమ్మంటున్నాం. అట్ట పోకుండా మాకు మంచి నడి చేలో తీసుకొని పోతాం. దొమ్మికి వచ్చిండ్రు, దొమ్మికి వచ్చి తీసుకొని పోతాం. మేము చేసేది మీకోసం కదా, మీ అందరి కోసం కదా. ఇంకా సర్పంచ్కా న్యాయం లేక ఇంకేం న్యాయం చేస్తున్నా ఆయన? ఇవాళ కాళ్ళు ఆపరేషన్ చేసుకొని ఇక్కడికి రావాల్సిన పరిస్థితి అనాదా ఉంది కదా. 60 సంవత్సరాలు నాడు ఇచ్చింది సార్ పట్ట. మేము పన్ను కడుతున్నాము, దీని మీద లోన్ తెచ్చుకున్నాము, చెరువుపల్లి బ్యాంకులో లోన్ తెచ్చుకున్నాము, అన్నీ చేసుకున్నాము సార్. మేము అన్నీ చేసినాము, అన్ని పన్ను కడుతున్నాము, డీఫారం ఉంది, పాస్బుక్ ఉంది. మేము నచ్చక మేము ఇప్పటికి 3 సార్లు 4 సార్లు పెరికేసినాము సార్. ఇట్నే నాటితేను అప్పుడల్లా గమ్మున రియాలు ఇచ్చి దొమ్మికి వచ్చి చేస్తాను.
మా నాన్నగారు ఈ పొలం 50 సంవత్సరాల నుంచి పొలం చేస్తున్నారు. అయితే ఇక్కడ రోడ్డు వర్క్ జరుగుతుంది, అది మాకు పొలంలో అడ్డంగా వెళ్తుంది. దాంతో మేము రోడ్డు వర్క్ని అడ్డుకున్నాం ఈరోజు.
ఆర్టీఓ మేడం గారు వచ్చారు, పాస్బుక్లు అన్నీ తీసుకురమ్మన్నారు. మేము వెళ్ళేలోపే, రేపు మార్నింగ్ వెళ్దాం అనుకునే లోపే ఈలోపు వీళ్ళు వర్క్ స్టార్ట్ చేశారు. దాని గురించి అని మేము ఖండిస్తూ ఆపాం సార్, వర్క్ ఆపాం. మాకు ఏదైనా ఫలితం పారితోషికం పక్కనే అక్కడ పొలాలు కానీ, లేదా ఈ భూమి పోతున్నందుకు కొద్ది గొప్పలో రొక్క నష్టపరిహారం కానీ ఏదైనా మాకు చూపించిన తర్వాత మీరు వర్క్ చేసుకోండి. అలా కాకుండా లేని పక్షాన మేము అయితే వర్క్ ఆపగలుగుతాం సార్.